హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఛానల్ ఇంట్రడక్షన్లో ఇది ఫస్ట్ లాంగ్ వీడియో అండి. నేను చెప్పాను కదా వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యాక ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తానని చెప్పి. సో ఇదే అనమాట. లాంగ్ వీడియో చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మీ అందరికీ యూజ్ అయ్యేలా ఉండాలి అని చెప్పి ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను. తమ్నైల్లో చూసారు కదా. సో ఇది తక్కువకి నేను meeshoలో త్రీ హండ్రెడ్కే తీసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా కాస్టే ఉంటాయి, నేను అక్కడ సెర్చ్ చేయలేదు, meeshoలోనే తీసుకున్నాను. మనీ సేవ్ చేసుకోవాలనుకుంటే కొంతమంది సేవ్ చేసుకోవాలనుకుంటారు, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ దాన్ని తీసి రీయూజ్ చేసేసుకుంటారు. కానీ దీంట్లో వేసినప్పుడు ఏంటంటే దానికి పెట్టిన ఖర్చు వస్తుంది కదా, పగలగొట్టడానికి మాత్రమే యూజ్ ఉంటుంది, వేసింది మళ్ళీ తీయడానికి ఉండదు. కాబట్టి దీన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. అండ్ మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. నెక్స్ట్ ఇంకా ఈ ఛానల్ మన ఛానల్లో వచ్చేవి ఏమన్నా చూడాలి అనుకుంటే, మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సో ఈ అన్బాక్సింగ్ వీడియోస్ని చూసేద్దామా? ఇది పెద్ద లాంగ్ వీడియో ఏముండదు, ఒక టూ త్రీ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వీటిలో కూడా చాలా వరకు రకాలు ఉన్నాయి. అంటే గోల్డ్ ప్లేటెడ్తో వచ్చున్నాయి, ప్లెయిన్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. నేనైతే గోల్డ్ గోల్డ్ ప్లేట్ టైప్లో వచ్చింది తీసుకున్నాను. ఎలా ఉందో చూడాలి, ఇంతవరకు నేను కూడా చూడలేదు కదా. నేను బయట మామూలుగా పైన పిక్ చూసి ఆర్డర్ చేసింది అయితే అదే అనమాట. సో అలా వస్తుందో లేదో చూడాలి. అంటే మనీ సేవ్ చేసుకోవడానికి ఇది బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎన్ని హుండీలు ఉన్నా కూడా అంత సేవ్ చేసుకోలేం కదా, పగలు కొట్టేస్తాము, ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే వేరే ఉంటే అవి లాక్ తీసి తీసుకునేవి కూడా ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో లాక్ తీసి తీసుకునేవి కూడా ఉన్నాయి. నాకు తెలిసి దీనికి లేదు, meeshoలో ఎక్కడ నేను అది చూడలేదు. నేను తీసుకునేది కూడా అదే అనుకుంటున్నాను. చూద్దాం లోపల ఎలా ఉందని చెప్పి. వన్ ల్యాక్ ఎలా సేవ్ చేస్తారని నాకు అసలు అర్థం కాలేదు. నేను చిన్న బాక్స్లో ఇంత వన్ ల్యాక్ ఎలా సేవ్ చేసుకుంటారా అని చెప్పి చూసిన తర్వాత నాకు అర్థమైంది. పర్లేదు, క్వాలిటీ కూడా బాగానే ఉంది, నేను అనుకున్నట్లే వచ్చింది అనుకున్నాను. అదో గోల్డ్, నేను చెప్పాను కదా గోల్డ్ పేట అలా వచ్చింది. నేను చూపించే దగ్గర చిన్న ప్లాస్టిక్ కవర్ అక్కడ అంటుకుందనమాట. పర్లేదు, నాకైతే పర్లేదు, బాగానే అనిపించింది. తమ్నైల్లో టూ హండ్రెడ్ అని చెప్పాను కదా, నేను తీసుకున్నది త్రీ హండ్రెడే, కానీ ఇది టూ హండ్రెడ్కే ఉంది. నేను తీసుకొని ఓపెన్ చేసి దాంట్లో మనీ వేసిన తర్వాత నాకు అది కనిపించింది, అందుకే చాలా బాధ అనిపించింది. కానీ చేసేది ఏం లేక ఇది ఉంచుకోవాల్సి వచ్చింది. సో మీకోసం అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళకి టూ హండ్రెడ్లో నేను కావాలంటే కోడ్ షేర్ చేస్తాను, కామెంట్లో నాకు అడగండి. వంద రూపాయల దగ్గర అంత బాధ ఎందుకు అనుకోకండి. ఎట్లయినా ఆన్లైన్ షాపింగ్కి అలవాటు పడ్డాక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కూడా దగ్గర కూడా మనం చూసుకునేదే కదా, అలవాటు అయిపోయింది కదా. meeshoలో ఏ ఐటమ్ తీసుకున్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, కావాల్సింది విష్ లిస్ట్లో పెట్టుకోండి, అది తగ్గిన తర్వాత మాత్రమే దాన్ని తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. దీనికి మార్క్ ఇవ్వాలి, ఇట్లా ఒకటి అమౌంట్ వేసుకున్న తర్వాత ఆ మార్క్ ఇవ్వడానికి స్కెచ్ పెన్ వాళ్ళే ఇస్తారనుకుంటాను. బట్ ఈ బాక్స్లో అయితే మనకు వచ్చినట్లేదు, బాక్స్ కూడా ఖాళీగానే ఉంది, ఏమీ లేదు. It's okay, మనమే ఏదో ఒక స్కెచ్ కానీ లేదంటే మార్కర్ కానీ ట్రై చేద్దాం. చెప్పాను కదా విష్ లిస్ట్లో పెట్టుకోండి, అది అమౌంట్ ఒక్కోసారి తగ్గినప్పుడు చూపిస్తుంది, లేదంటే దానికంటే ఇంకొంచెం తక్కువ మనకి ప్రిఫర్ చేస్తుంది. పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్ ఉన్నవి చూసి తీసుకోవడం. ఇలా చూసి తీసుకున్నారంటే మీకు తీసుకున్న దాంట్లో కూడా ఇంకా తగ్గి చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు ఒకటి చెప్పండి, ఈ ఫ్రంట్ సైడ్ ఒక ఫిఫ్టీ థౌసండ్, బ్యాక్ సైడ్ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. కౌంట్ చేసి నాకు కామెంట్లో చెప్పండి. క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఎన్ని ఉన్నాయి, టూ హండ్రెడ్ నోట్స్ ఎన్ని ఉన్నాయి, వన్ హండ్రెడ్ నోట్స్ ఎన్ని ఉన్నాయని చెప్పి కామెంట్లో నాకు చెప్పండి. నాకు తెలిసి ఈ వీడియో మీకు యూస్ఫుల్లే అనుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. ఇంకా నుంచి ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. లాంగ్ వీడియోస్ చేస్తాను, షార్ట్స్ వీడియో కూడా చేస్తాను. Meesho గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి కామెంట్లో, నేను ఇంకో వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను మీరు అడిగితే మాత్రమే. అండ్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది, మన ఛానల్ గ్రోత్కి కూడా చాలా యూజ్ అవుతుంది. Meeshoకి మనకి సంబంధం ఏం లేదు, కొలాబ్స్ ఏం లేవన్నమాట. కాకపోతే నేను తీసుకుంటూ ఉంటాను, దాన్ని మీకు కూడా షేర్ చేస్తే మీకు యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాను అనమాట. అండ్ మా పిల్లలిద్దరితో కూడా దీంట్లో మనీ వేపించి మీకు చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే వన్ ల్యాక్ మాత్రమే కాదు, five thousand and fifty thousand, ten thousand ఇలా కూడా వేసుకోవడానికి చిన్న బాక్సులు కూడా ఉన్నాయి, చూసి తీసుకోవచ్చు. ఇదేనండి ఈ వీడియో. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. వీడియో నచ్చిందా లేదా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.